నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మంత్రిని కలిసిన మక్కాన్ సింగ్, ఆటో డ్రైవర్స్ యూనియన్కు కొత్త టీం, కానీ ఏఐఎస్ఎఫ్ బంద్ పిలుపు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గ అభివృద్ధి తమ లక్ష్యమని, నమ్మకంతో గెలిపించిన ప్రజల రుణం తీర్చుకుంటామని, నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి కృషి జరుపుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు హైదరాబాద్లో రోడ్లు భవన శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి మక్కాన్ సింగ్ వినతిపత్రాన్ని అందించారు. ఎలికలపల్లి నుంచి కన్నాల, కుక్కులగూడూరు నుంచి తక్కలపల్లి, రామగుండం నుంచి రైల్వే స్టేషన్, పొట్యాల నుంచి మర్రిపల్లి, కుక్కలగూడూరు నుంచి ఈసంపేట, ఎంపీడీఓ కార్యాలయం నుండి రామగుండం, పెద్దంపేట వరకు సుమారు 25 కోట్ల రూపాయలతో అంతర్గం, పాలకుర్తి, రామగుండం మండలాలకు సంబంధించిన R&RB రోడ్డును నిర్మించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కోరారు. ఇందుకు మంత్రి సానుకూలంగా స్పందించి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. రానున్న రోజుల్లో నియోజకవర్గానికి ఇతర శాఖలకు సంబంధించిన నిధులు మంజూరు చేయించి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా మక్కాన్ సింగ్ చెప్పారు.
ఏఐఎస్ఎఫ్ జాతీయ సమితి పిలుపులో భాగంగా మన భారతదేశంలో 5 కోట్ల సంతకాల సేకరణ చేయడం జరిగింది. ముఖ్య డిమాండ్స్తో 5 కోట్ల సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ముఖ్య డిమాండ్ ఏంటిదని అంటే, బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని, అదేవిధంగా మనకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా మనకు చదువుకున్నటువంటి విద్యార్థులకు క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఈరోజు మనం జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మనము కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో బీజేపీ ప్రభుత్వము మతోన్మాదాన్ని పూర్తిగా మనకు ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. భారత స్వాతంత్ర సమరయోధుల పాఠాలను పాఠ్య పుస్తకాల నుండి తొలగించి ద్రోహుల పాఠాలను చేర్పించడం జరుగుతూ ఉంది. ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాలి. ఈ రోజులల్లా బీజేపీ ప్రభుత్వము మూఢ నమ్మకాలను పెంచి పోషిస్తూ ఉన్నది. ఈరోజు భూమి నుండి నింగికి పోయి ఉండే పరిస్థితులల్లా ఈరోజు మనకు యూనివర్సిటీలలో పంచాంగాలను, జ్యోతిష్యాలను చెప్పే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎన్ఈపి రద్దయ్యే వరకు ఏఐఎస్ఎఫ్గా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.
సింగరేణిలో రిటైర్డ్ కార్మికులు సర్వీస్ గ్రాడ్యుటీ చెల్లింపు కోసం నెలల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించిందని, క్వార్టర్ల అప్పగింత సమయంలో అందులో షెడ్లు కట్టుకున్నారని, ఇంకా ఏవేవో కొర్రీలు పెడుతూ వెకేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని గుర్తింపు సంఘం Singareni collieries workers union AITC కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం ఆరోపించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన ఏఐటీసీ కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు గండి ప్రసాద్, ఎంఏ గౌస్, తాళ్లపల్లి మల్లయ్య, విక్రమ్, చెప్యాల మహేందర్రావు, ఎర్రల రాజయ్య, గంగారపు చంద్రయ్య, తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు ఉన్నారు. దేశంలో కార్మిక వర్గ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని Singareni contract workers union AITC RG1 కార్యదర్శి శనగల శ్రీనివాస్, ఏఐటీసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ పేర్కొన్నారు. సింగరేణి RG1 ఏరియాలోని GM office area, VTC 5 incline రోడ్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులతో కలిసి ఈరోజు ఏఐటీసీ RG1 branch ముద్రించిన 2024 సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఓదేలు రాములు, స్వరూప, ఇంద్ర, పద్మ, కళ్యాణి, ఓదేమ్మ, లోకేష్, జీవన్, సమ్మక్క, అనూష తదితరులు ఉన్నారు. Auto drivers owners union Ramagundam municipal corporation శాఖ వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శి పదవులకు ఎన్నికల ప్రక్రియను చేపట్టగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి, ప్రధాన కార్యదర్శి పదవికి నామినేషన్లు వేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రేణికుంట సురేష్, ఆరెల్లి విజయకుమార్, ఎండి సర్వర్ పాషా, మాదాసు మనోహర్ నామినేషన్లు వేయగా సురేష్, సర్వర్, మనోహర్ తమ నామినేషన్లు ఉపసంహరించుకోగా ప్రధాన కార్యదర్శి పదవికి ఈర్ల ఐలయ్య, గాజుల రాజశేఖర్ నామినేషన్లు వేయగా ఈర్ల ఐలయ్య తన నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. ఈ మేరకు పార్టీలకు అతీతంగా ఆటో డ్రైవర్ల సంక్షేమానికి పాటుపడుతున్న యూనియన్కు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోగా నామినేషన్లు ఉపసంహరణ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆరెల్లి విజయకుమార్, ప్రధాన కార్యదర్శిగా గాజుల రాజశేఖర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఫలితాన్ని ఎన్నికల నిర్వహణ కమిటీ బాధ్యులు వేలుపుల మురళీధర్ యాదవ్, గడమల్ల వరలక్ష్మి, నారమల్ల రమేష్ ప్రకటించారు.
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఆటో యూనియన్ ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆటో నడిపే వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి. వాళ్ళన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ కొత్తగా ఎన్నికైన వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వాళ్లకు అభినందనలు. ఇప్పుడు వెల్ఫేరు, ప్రొటెక్షన్ వీళ్ళందరూ చూసుకొని ఆటో డ్రైవర్స్, ఓనర్స్ని మంచిగా చేసుకోవాలని నా ఆకాంక్ష. దీనికి వాళ్ళిద్దరికీ నాకు అభినందనలు తెలియజేస్తాను. నమస్కారం.
కాగా నూతనంగా ఆవిర్భవించిన రామగుండం కార్పొరేషన్ శాఖ ఆటో డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ సమావేశం మార్కండేయకాలనీలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో యూనియన్ గౌరవాధ్యక్షునిగా రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను ఎన్నుకోగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్కే జాసిద్ పాషా, ప్రధాన కార్యదర్శిగా కండె కృష్ణను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో పలు అడ్డాల బాధ్యులతో పాటుగా పలువురు నాయకులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.